మీరు గృ ప్రజాపాలనలో మీరు రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటుకు అప్లై చేసారు. ఈ అప్లై కాబట్టి రెండు వందల యూనిట్ల వాళ్ళందరికీ ఫ్రీ వచ్చింది. ఈ ఫ్రీ ఎట్లా అంటే మీరు అప్లై చే ప్రజాపాలనలో గత రెండు నెలల కింద అప్లై చేశారు. అప్లై చేసిన దాంట్లో మీరు సెలెక్ట్ అయ్యారు. సెలెక్ట్ అయినందుకు ఈ నెల నుంచి ఫ్రీ కరెంటు మీకు ఉచితంగా వస్తుంది.
అది మళ్ళీ ఎట్లా
అంటే ఎట్లా నీకు ఇప్పుడు ఈ సార్ ఏం చెప్పిండు ఇప్పుడు?
సార్ చెప్పిండు రెండు వందల యూనిట్లు కాక మాపి, దాని తర్వాత ఎగస్ట్రా వచ్చి
దాని తర్వాత వద్దులే, రాదు కూడా.
ఇప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే గవర్నమెంట్ రెండు వందల యూనిట్లు ఇచ్చింది కదా ఫ్రీ,
ఇక అంత ఇచ్చింది ఇచ్చింది ఫ్రీ మంచిగా అనిపిస్తుంది.
ఇవాళ మీ ఇండ్ల కాడికి వచ్చి చెప్తారా అధికారులు?
ఏ వస్తువు.
ఇప్పుడు వచ్చిర్రు కదా.
మేమే
ఇట్లా చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
మీకు ఈరోజు ఏం జరిగిందమ్మా?
ఇది రెండు వందల యూనిట్లు ఫ్రీగా
ఎవరు ఇచ్చిర్రు అది?
రేవంత్ అన్న.
ఓకే అన్న. అంటే ఇప్పుడు అధికారులు మీ ఇంటికి ఇళ్ళకి వచ్చిండ్రా?
ఇప్పుడు మీరు వచ్చిర్రు.
అదే అంటున్నా, అధికారులు వచ్చి ఏమని చెప్పిరమ్మా?
అదే రెండు వందల యూనిట్లు చేసిర్రు కదా, ఫ్రీ అని అన్నారు కదా, మాకు చాలా సంతోషంగా ఉంది.
మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే?
మాకు సంతోషంగానే ఉంది సార్.
అంటే ఇంతకుముందు కరెంట్ బిల్లు కడతా ఉండే ఐదు ఆరు వందలు, మరి ఇప్పుడు ఎట్లా ఉంది
ఇబ్బంది ఉండే కొంచెం, ఇప్పుడు సంతోషంగానే ఉంది.
అమ్మా? ఇప్పుడు కట్ చేస్తారా మరి?
ఇప్పుడు లేదు,
ఇప్పుడు కట్
చేయరు, బిల్లే
చెయ్యరు సార్,
చేయరు.
లేదు కాబట్టి కట్.
చెయ్యరు.
ఇప్పుడు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ వచ్చింది కాబట్టి మీరు సంతోషమే.
సంతోషమే సార్ చాలా.
చాలా సంతోషం. బాకే కట్టాలి, నెల నెలది కట్టవద్దు. నెల నెలది ఆల్రెడీ జీరో అయ్యి వస్తుంది.
అన్నయ్య
పాత బాకీ ఏం లేదు కాబట్టి మీకు ఈ నెల జీరో వచ్చేసింది బిల్లు.
దాని దగ్గర ఏముంది రాడు, కొంచెం ముందే ఉంది.
ఇందులో మీకు ఆల్రెడీ జీరో బిల్ అని వచ్చేసింది. ఇక్కడ ఒకవేళ బిల్లు కట్టేది ఉంటే ప్లస్ అని వస్తుంది, ఇక్కడ మైనస్ అని వచ్చింది. మైనస్ వచ్చింది కాబట్టి మీరు కట్టే అవసరం లేదు. రెండు వందల యూనిట్లకు మీరు లబ్ధి లబ్ధిదారులు అయినారు. లబ్ధిదారు కానోళ్ళకు బిల్లు కడతారు. మీరు అయ్యారు కాబట్టి రెండు వందల వరకు ఫ్రీ.
అంతేనా?
ఇందులో పాత బాకీ ఉన్న వాళ్ళు కంపల్సరీ కట్టాలి. పాత బాకీ లేదు కాబట్టి మీకు అవసరం లేదు. పాత ఇది ఏ మీటర్కి వచ్చిందో మీ ఆ మీటర్కే ఫ్రీ.
ఇప్పుడు ఎంత ఎన్ని మీ అన్ని మీటర్లు సార్?
ఇది ఏ మీటర్ది?
మీద రెండు మీటర్లు ఉన్నాయి కదా.
ఈ బిల్ ఏది
ఇది నా పేరు,
మీ పేరు మీదే వచ్చింది. ఇంకా మిగతా రెండు మీటర్లు వాళ్ళు అప్లై చేస్తే సెకండ్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో వస్తుంది.
చర్చ చేసినాం మేము, చేసినాము.
అది అదే సెకండ్ ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో ఇచ్చారు. ఇంకా రాని వాళ్ళకేమో సెకండ్ ఫేజ్.
ఇది నాది.
రాని వాళ్ళు ఎవరంటే మున్సిపల్ ఆఫీస్కి పోయి దాంట్లో కొంచెం కరెక్షన్ చేసుకొని రావాలి.
ఆ రోజు బొమ్మన పోలేదా?
ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ పోవాలి,
పోయి అన్ని ఇచ్చేది వచ్చినాయి కదా.
ఆడ కాదు,
కూకట్పల్లి, మూసాపేట మూసాపేట లేకుంటే వాడ
గుడిపల్లి ఎందుకు? అప్పుడు ఇండే తీసుకురు కదా.
సంఘంలో తీసుకురుగా మొన్న.
అంటే సంఘంలో మున్సిపల్ ఆఫీస్ నుంచి వచ్చి తీసుకురు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఆఫీస్లో వాళ్ళు కూర్చున్నారు. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మున్సిపల్ ఆఫీస్లో పోయి ఆడ డిప్యూటీ కమిషనర్ ఉంటాడు, ఉండి సార్ మేము అప్లై చేసినాము, ఏ మాకు ఇంకా రాలేదు, ఏమైనా పొరపాటు ఉందా లేదా చూసుకొని వాళ్ళు ఇమీడియట్లీ టిక్ పెడతారు. టిక్ పెట్టగానే డైరెక్ట్ కరెంట్ వాళ్ళకు ఇష్యూ చేయమని వచ్చేస్తారు.
ఇది నాది, ఇది అయితే ఇష్యూ అయింది ఇది.
మీద అయిన వాళ్ళకి ఇప్పుడు వచ్చినాము.
అదే అందుకే అక్కడికి ఊరుకొచ్చిన.
ఓకేనా?
ఇది సంతోషంగానే ఉన్నాము free bill వచ్చినందుకు. ఇది మా ఇంట్లో మళ్ళీ ఇంకా మీటర్లు మళ్ళీ అందరికీ రావాలని కోరుకుంటున్నాము. మీరు అది సహకరించాలని మేము ప్రయత్నం ప్రయత్నించండి అని చెప్తున్నాము.
ఈరోజు మా బోయినపల్లి డివిజన్లో సబ్ డివిజన్ బోయినపల్లి తరఫు నుంచి మా గృహజ్యోతి అనే ప్రోగ్రాము లాంచ్ చేశాము. ప్రతి కన్జ్యూమర్ దగ్గరికి వెళ్ళి అందరి దగ్గర అందరి దగ్గర వాళ్ళ మాటలు కూడా విని బిల్లు ఇవ్వగానే ఆనందంగా పొందారు. కాబట్టి ఈ ఈ సదావకాశాన్ని అందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. మా బోయినపల్లి సబ్ డివిజన్ తరఫున మొత్తము ఆరు వేల మంది ఏడు వేల మంది దాకా గృహజ్యోతికి అర్హులైనారు. ఇందులో ఈ రోజు నుంచి ఈ ఏడు వేల మందికి బిల్లులు అందజేస్తున్నాము. ఒక పది రోజులలో, అంటే మ్యాక్సిమం ఒక ఐదారు రోజులలో ఎంతమందికి లబ్ధిదారులు వచ్చారో అంతమందికి మేము ఇమ్మీడియట్లీ బిల్లులు ఇష్యూ చేసే ప్రోగ్రాము ఇవాళ మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి మేము అందుబాటులో ఉండి ప్రజల వద్దకు వెళ్ళి అందజేస్తున్నాము. కాబట్టి ఈ విషయాన్ని మీ ద్వారా చెప్ పంచుకున్నందుకు మాకు ఆనందంగా ఉంది.
మీ మీ పరిధిలో మొత్తం ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు గృహజ్యోతి కింద?
అట్లా పది పరిధిలో అంటే మా పరిధిలో అప్లై చేసుకున్న మా డివిజన్ నుంచి మున్సిపాలిటీ ద్వారా మున్సిపాలిటీలలో పోయి అప్లై చేసిన దరఖాస్తులలో మాకు వచ్చినాయి ఒక ఏడు వేలు దాకా వచ్చినాయి.
అంటే మీ డివిజన్ ఏడు వేలు.
ఆ ఏడు వేల మందికి మేము ఇవాళ నుంచి గవర్నమెంట్ తరపు నుంచి, మా ఎలక్ట్రిసిటీ బోర్డు తరపు నుంచి బిల్లులు ఇవాళ నుంచి వార్ఫుడ్ బేస్లో ఇష్యూ చేయడం జరుగుతుంది.
అంటే ఈరోజు మీటర్ రీడింగ్కు కట్టాల్సిన అవసరం లేదా డబ్బులు?
అంటే ఇందులో లబ్ధి లబ్ధిదారులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ. అందులో పాత బకాయిలు ఎవరన్నా కట్టని వాళ్ళు ఉంటే కట్టుమని రిక్వెస్ట్ కట్టమని చెప్తున్నాం అంతే.
ఓకే.
పాత బకాయే కట్టాలి. రెండు ఇది ఫ్రీ, ఇది మాత్రము జీరో బిల్లు.
అంటే ఇప్పుడు రేపు ఫోర్త్కో మూడో తారీఖు బిల్ కొడతారు కదా, ఆ బిల్లు కట్టాలనా లేకుంటే వచ్చే మార్చి బిల్లు కట్టొద్దా?
లే ఇప్పుడు ఇష్యూ చేసిన బిల్లే కట్టొద్దు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఫిబ్రవరి నెల మొత్తం బిల్లు కట్టాలనా?
ఇప్పుడు ఇప్పుడు మనం ఇష్యూ చేసిన బిల్లులో ఎప్పటిదో బాకీ ఉంటుంది, ఒక రూపాయో రెండు రూపాయలు ఉంటుంది, ఆ రెండు రూపాయలే కట్టాలి. ఇప్పుడు ఇష్యూ చే ఈ మంత్ నుంచి వాడుకున్న కరెంటుది కట్టొద్దు.
సార్ నేనేమంటాను సార్, పోయిన నెల అంతా కరెంటు వాడినాం ఫిబ్రవరి, ఇప్పుడు ఫ్రీ.
ఆ నెలదే ఇది ఫ్రీ. ఇప్పుడు
అంటే ఫిబ్రవరి నెల కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు.
ఫిబ్రవరి నెలలో వాడిన వాళ్ళకే ఇప్పుడు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకే కట్టొద్దు.
అది క్లియర్.
అంటే ఇప్పుడు ఫిబ్రవరి నెలలో వాడిన వాళ్ళ దాంట్లో కూడా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ సెలెక్ట్ అయిన దాంట్లో జనవరి బిల్లు, డిసెంబర్ బిల్లు కొంతమంది కట్టని వాళ్ళు ఉంటారు.
వాళ్ళు
ఆ బిల్ పాత బిల్లులు కట్టాలి.
అది లేదు, పాత బిల్లులు కట్టాలి. కానీ ప్రజెంట్గా కరెంటు బిల్లు మాత్రం కట్టాల్సిన
ఈ ఈ టూ హండ్రెడ్కి ఎవరైతే లబ్ధిదారులో వాళ్ళు ఈ ఈ నెల నుంచి బిల్లు మాఫీ వాళ్ళు.
మరి ఇప్పుడు ఈ లబ్ధిదారుల కింద ఎన్నిక కాని వాళ్ళ పరిస్థితి ఏంది?
వా ఎన్నిక కాని వాళ్ళకు ఇమీడియట్లీ జిహెచ్ఎంసీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ సెటరైట్ చేసుకొని అక్కడ వాళ్ళు డేటాబేస్లో ఎంట్రీ కాగా వాళ్ళ సిస్టమ్లో ఎంట్రీ కాగానే మా ఇమీడియట్లీ మా ఆఫీస్ డేటాబేస్కి వస్తుంది. వాళ్ళు మా దగ్గర వచ్చి రిసిప్ట్ చూపిస్తే ఇమీడియట్లీ అక్కడనే మేము బిల్లు ఇష్యూ చేస్తాం.
అంటే ఈరోజు ఈ గృహజ్యోతి పథకం అమలు జరుగుతున్న సమయంలో మీరు వివిధ గృహాలకు పోయినరు, అంటే వాళ్ళ వాళ్ళకు లబ్ధిదారులకు వాళ్ళకు ఉచిత కరెంట్ వచ్చిందమ్మా అని చెప్పనికే మీరు పోతున్నప్పుడు వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంది?
స్పందన అంటే ఇప్పుడు మేము రెండు మూడు బిల్లులు ఇష్యూ చేసినాము. వాళ్ళు ఆల్రెడీ అందరూ ఆనందంగా ఉన్నారు. ఈ వేసవి కాలంలో ఇచ్చినందుకు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంత మేలు చేసినందుకు టీపీ టీఎస్ఎస్పిడిసి వాళ్ళకు మరియు గవర్నమెంట్కు ధన్యవాదాలు చెప్తున్నారు.
Thank you. చెప్పండి సార్ మీరు.
ఈరోజు గృహజ్యోతి పథకం కింద ఓల్డ్ బోయినపల్లి సెక్షన్ పరిధిలో అర్హులైన విద్యుత్ వినియోగదారులకు మా మా ఏడీ గారు కృష్ణ గారు ఆధ్వర్యంలో జీరో బిల్స్ ఇష్యూ చేయడం జరిగింది. కార్యక్రమం ప్రారంభమయ్యింది. అలా ఈ టూ త్రీ ఫోర్ ఫైవ్ డేస్లో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అందరికీ జీరో బిల్స్ ఇష్యూ చేసే ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుంది. ఇంకా అర్హులు అర్హులు కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెల్ల రేషన్ రేషన్ కార్డు ఉండి ఆధార్ కార్డు ప్లస్ ఏ సర్వీస్ నెంబర్కి అయితే వాళ్ళు లబ్ధి పొందాలనుకుంటున్నారో ఆ సర్వీస్ కనెక్షన్ నెంబర్స్ తీసుకో తీసు తీసుకొని మన జిహెచ్ఎంసీ ఆఫీస్కి వెళ్ళి ప్రజాపాలన పోర్టల్లో మళ్ళీ ఫ్రెష్గా అప్లై చేసుకొని డేటా అంతా క్లియర్గా ఉంటే వాళ్ళు ఒకవేళ వెరిఫికేషన్ తర్వాత వాళ్ళు కూడా ఎలిజిబుల్ అని డిక్లేర్ అవుతే ఈ మంత్ బిల్లు వాళ్ళకు వచ్చిన బిల్లు మళ్ళీ ఆటోమేటిక్గా మేము గృహజ్యోతి బిల్ కింద కన్వర్ట్ చేసి జీరో బిల్ ఇష్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి అర్హులు అర్హులై ఉండి మేము ఎలిజిబుల్ అని ఫీల్ అయ్యే ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ మళ్ళీ అప్లై చేసుకొని మళ్ళీ ఈ స్కీమ్లో మళ్ళీ అందరూ లబ్ధి పొందాలని, అర్హులైన వాళ్ళందరూ లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను.